Hi friends, good morning. ఇలా మళ్ళా మళ్ళా డ్యూటీ మార్నింగ్. అసలు నాకు ఇన్ఫార్మ్ చేయలేదు అన్నట్టు, ఇన్ఫార్మ్ చేయలేదు. అక్కడ రమ్మన్నారు. నా జీవితంలో ఫస్ట్ టైం రెండు మూడు నిమిషాలు స్నానం చేసిన. ఇంతకన్నా వరస్ట్ ఏముంటుంది? పోవాలి తప్పదు. ఆకం ఆకం ఇంకా నయం. ఇది ఇక్కడ పాయింట్ ఏంటంటే అందరు లేచే ఉన్నారు. అంటే నేను ఆల్రెడీ ఎనిమిది అప్పుడే ఒక పది ఎనిమిది ఐదు నిమిషాలకు పెట్టుకున్నా అలారం, ఎనిమిది అవుతుంది లేద్దాం అనుకున్నా. కానీ రెండు రోజులు ఇక బాగా సిక్స్టీన్ అవర్స్ డ్యూటీ అయింది కదా, సో అందుకే ఎందుకు అనుకున్నా. సో అందుకే ఒక పది పదిహేను నిమిషాల తర్వాత లేద్దాం అనుకున్నా. కానీ ఈ టైంలో ఉండి కాల్ వచ్చింది, రావాలి అని ఇక టక్క టక్క చేసి పడేసిన. మళ్ళీ అక్కడ నుంచి ఈ వీళ్ళకు షుగర్ పేషెంట్ ఉంటారు అన్నట్టు, వానికి కూర్చోగ వాడైతే డా కొట్టే కొడుతుండు డోర్ బాత్రూంలో ఉన్నప్పుడు. నాకు తెలుసు ఈ కథలు ఉండేవి, అందుకే టక టక చేసి పడేసిన. ఈ ఊరికే ఎందుకు తలకాయ నొప్పి ఎందుకని. సో అంతా చేయాలి తప్పదు, ఎందుకంటే పని కోసం వచ్చినాం, పైసలు వస్తాయి, చేయాలి. దానికి అంటే చెప్తున్నా మరి నువ్వు చెప్తావు కదా ఊకో పొద్దుగల డ్యూటీ అయినా రెండు గంటలు ఓవర్ టైం వ్లాగ్స్ పెడుతున్నా నువ్వు బిల్డప్ ఇస్తావు కదా అంటే, బిల్డప్ ఇవ్వడానికి కాదు, నేను చెప్తున్నా వ్లాగ్ స్టైల్ ఎలా ఉంటుందంటే వాళ్ళ డైలీ లైఫ్లో ఎలా జరుగుతుందని చెప్పడం, అంతేగాని ఏదో సింపతో ఇంకేదో వస్తుందనో నేను ఏ రోజు అనుకోను. అట్లా చేయాలంటే చెప్పిన కదా ఆల్రెడీ వీడియోలో. సో అందుకు అని ఇప్పుడు ఆల్రెడీ పోయి మళ్ళీ ఇప్పుడు బర్గర్ ఒకటి తీసుకోవాలి. ఓకే, వాడెంత లేట్ ఎత్తాడు వేస్ట్. నిన్నైతే రకం నుంచి కానీ వాళ్ళు ఏం చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ ఇంతే.